హాయ్ అండి, welcome to my channel. ఈరోజు తెల్ల శనగలతో క్రిస్పీ ఐటెం ఎలా చేయాలో చూపిస్తాను. దీనికి కావలసిన పదార్థాలు: ముందు రోజు రాత్రి నానబెట్టుకున్న తెల్ల శనగలు, మిర్చి పౌడర్, సాల్ట్, కార్న్ఫ్లోర్ పౌడర్ మరియు చాట్ మసాలా. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలో నానబెట్టుకున్న శనగల్ని వేసి ఒక రెండు కప్పుల నీళ్లు పోసి స్టవ్ పైన పెట్టుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఫైవ్ టు టెన్ మినిట్స్ అయ్యాక శనగలు కొంచెం ఉడకగానే పూర్తిగా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న శనగలపై two three spoons cornflour powder వేసి వాటికి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పై బాణాలి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కాక ఇలా మనం కలిపి పెట్టుకున్న శనగల్ని దీనిలో వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న శనగలకి ఒక స్పూన్ మిర్చి పౌడర్ని, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ని, అలాగే కొంచెం చాట్ మసాలాని యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండే క్రిస్పీ చనా రెడీ అయిందండి. ఇలాంటి మరెన్నో వీడియోలు చూడాలంటే please like, share and subscribe my channel.